Hi friends, welcome to my YouTube channel Anil Ms darling. ఈరోజు మా పిల్లల అట్టలు వేయడం జరిగింది.
Twenty nine.
Fourth క్లాస్కి వచ్చేసి థర్టీ బుక్స్ ఉన్నాయి. థర్డ్ క్లాస్కి వచ్చేసి థర్టీ టూ బుక్స్ ఉన్నాయి.
నాకు
థర్టీ టూ థర్టీ టూ నేను ఆల్రెడీ లెక్కెట్టేసా వాటిని.
తక్కువ ఉన్నాయి.
తక్కువ ఏమి లేవు, ముప్పై రెండు ఉన్నాయి. నీ ముప్పై రెండు నీ థర్టీ అంటే మొత్తం ఎన్నిరా? మావాడు చెప్తుండేదో గదే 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 చేయమని చెప్పు జరా.
సరే
గదే గదే ముగ్గురికి ముగ్గురు ఇవాళ ఒక రోజులో అయిపోయింది.
డాడీ, సిద్ధిగాడికి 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 ఎన్ని బుక్స్ ఉన్నాయి?
మూ ఎన్ని గంటలు? మూడు మూడు నాలుగు గంటలు చేస్తుంది మొత్తం.
గన్నే ఉన్నాయి.
Okay, bye friends.
సిద్ధిగాడికి ఎన్ని ఉన్నాయి?